మీరు పొలాలు కొనాలనుకుంటున్నారా? కొబ్బరి తోటలు కొనాలనుకుంటున్నారా? పామాయిల్ తోటలు కొనాలనుకుంటున్నారా? బిల్డింగులు కొనాలనుకుంటున్నారా? ఏది కొనాలన్నా హర్షిని కన్సల్టెన్సీ ఈ కింది నెంబర్లను సంప్రదించండి. నమస్కారం.
భారత్ త్వరలోనే సొంత డిజిటల్ కరెన్సీ లాంచ్ చేయబోతుందని Union Minister of Commerce and Industry Piyush Goyal ప్రకటించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆమోదంతో ఈ డిజిటల్ కరెన్సీ అందుబాటులోనికి రానుందట. దీన్ని సాధారణ ప్రజలు కూడా ట్రాన్సాక్షన్ కోసం వాడుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుందంటే, డిజిటల్ కరెన్సీ అంటే భారత్ తీసుకురాబోయే డిజిటల్ కరెన్సీని digitalrupee అంటారు. కేంద్ర రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జారీ చేస్తుంది. ఇది ఫిజికల్ కరెన్సీతో సమానంగా వర్తిస్తుంది. ప్రస్తుతం ఉన్న క్రిప్టో అనే కరెన్సీలో చాలామంది భారతీయులు పెట్టుబడులు పెడుతున్నారు. అయితే క్రిప్టో అనేది అఫీషియల్ డిజిటల్ కరెన్సీ కాదు కాబట్టి అందులో ఇన్వెస్ట్ చేయడం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. అయితే digitalrupee అలాంటిది కాదు. ఈ కరెన్సీతో ప్రపంచ వాణిజ్యం జరుపుతారు. భారత ఎకనమీని బట్టి వాల్యూ పెరగడం తగ్గడం ఉంటుంది. కాబట్టి డిజిటల్ కరెన్సీలో ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు ఇకపై digitalrupee పైన ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇది కాకుండా మరే ఇతర క్రిప్టో కరెన్సీ ఉపయోగించిన లాభాల్లో 30% పన్ను విధిస్తామని ఇప్పటికే ప్రభుత్వం స్పష్టం చేసింది. పూర్తిగా సేఫ్. ఇకపోతే డిజిటల్ కరెన్సీ లావాదేవీలకు చాలా ఈజీగా ఉంటుంది. బ్యాంకుల్లో జరిగే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కంటే ఈ డిజిటల్ కరెన్సీ ట్రాన్సాక్షన్ చాలా వేగవంతంగా ఉంటాయి. ఇందులో కూడా పూర్తి ట్రాన్స్పరెన్సీ, ట్రాసబిలిటీ ఉంటుంది. అంటే పూర్తిగా ప్రభుత్వ నియంత్రణలో ఉంటుంది. క్రిప్టో మాదిరిగా సేఫ్టీ ఇష్యూ ఉండదు.